Mancherial జిల్లా కేంద్రంలోని రోడ్డు విస్తరణలో భాగంగా పట్టణంలోని విశ్వనాథ ఆలయం రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ శాఖకు సంబంధించిన ఆలయ సముదాయ భవనాన్ని తొలగించేందుకు స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ నుండి రాష్ట్ర ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతులు లభించడంతో గంగారెడ్డి రోడ్డులో ఉన్న విశ్వనాథ ఆలయ సముదాయ షాపింగ్ కాంప్లెక్స్ భవనం కూల్చివేసే ప్రక్రియ ప్రారంభమైంది. ఆలయ సముదాయాన్ని కూల్చివేతల నేపథ్యంలో వెంకటేశ్వర స్వామి గోపురం దెబ్బతిందనే ప్రచారం జరుగుతుందన్నారు. ఈ నేపథ్యంలో ఆలయ ఈవోతో పాటు అర్చకులు గత వారం రోజుల క్రితం పిడుగుపడి వెంకటేశ్వర స్వామి ఆలయ గోపురం దెబ్బతిందని తెలిపారు. కూల్చివేతలో భాగంగా టెంపుల్కు ఏమీ కాలేదని వివరించారు.
ఓం నమః శివాయ. ఓం శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నమః. శ్రీ విశ్వనాథ స్వామి దేవస్థానం ఉత్తరం వైపు ఉన్నటువంటి మంచిర్యాల మున్సిపల్ రోడ్డును విశాలం చేసే కార్యక్రమంలో భాగంగా ఇందాక మా ఈవో గారు చెప్పినటువంటి ప్రకారంగా హైకోర్టు సూచనల మేరకు రోడ్డు వెడల్పేసే కార్యక్రమంలో మా దేవాలయంకి ఉత్తర భాగంలో ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ను కూల్చడం జరిగింది. అది నిన్న మధ్యాహ్నం నుంచి కార్యక్రమం స్టార్ట్ అయ్యి రాత్రి మొత్తం కూలగొట్టడం జరిగింది. చాలామంది ఇది అయినప్పుడే మా వెంకటేశ్వర స్వామి దేవస్థానం శిఖరం దెబ్బతిందని చెప్పేసి కొంత దుష్ప్రచారం జరుగుతున్నది. ఇది అవాస్తవం. గతంలో పడినటువంటి వర్షాల వల్ల మనకు దేవాలయంకు చాలా దగ్గరలో ఎక్కడో పిడుగు పడ్డది. ఆ పిడుగు పడ్డ రోజు క్రాక్ ఇచ్చిన మాట వాస్తవం. దీన్ని మేము అందరి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. ఇది జరిగి 20 రోజులు అవుతున్నది. ఈ శిఖరం దెబ్బతినడానికి ఇప్పుడు కూలగొట్టినటువంటి కాంప్లెక్స్కు ఎలాంటి సంబంధం లేదు. ఈ వార్త నిజం కాదని చెప్పేసి మా దేవాలయం తరపు నుంచి మీ అందరు కూడా మేము చెప్పడం జరుగుతున్నది. ఓం నమః శివాయ. ఓం శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నమః.
మంచిర్యాల పట్టణంలో శ్రీ విశ్వనాథ స్వామి దేవాలయం ముందు ఉత్తరం వైపున ఉన్న రోడ్డు విస్తరణలో భాగంగా దాన్ని వెడల్పు చేస్తున్నారు గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారంగా. ఈ దేవాలయం సంబంధించి షాపింగ్ కాంప్లెక్స్ దాన్ని మున్సిపాలిటీ వాళ్ళు ఈ రోడ్డు వైండింగ్లో దాన్ని డిస్మెంటల్ చేసి మనకు దేవాలయమునకు వాటర్ ట్యాంక్ దగ్గర కొత్త కన్స్ట్రక్షన్ చేసే దాంట్లో 16 షాపులు ఇవ్వడానికి తీర్మానం చేసిండ్రు. గవర్నమెంట్ నుండి హైకోర్టు నుండి కూడా ఉత్తర్వులు, హైకోర్టు ఉత్తర్వుల ప్రకారంగానే పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు నిన్న అంటే 12 తారీఖు రోజు 12 జూన్ రోజు డిస్మెంటల్ పని మొదలుపెట్టిండు. ఈ దేవాలయమునకు వెంకటేశ్వర స్వామి దేవాలయము భూమి అంటే శిఖరము గోపురం అది క్రాక్ ఇచ్చిందని చెప్పేసి దీనివల్లనే అని చెప్పేసి కొన్న సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. అది ఎలాంటి నిజం లేదు. గత నెల రోజుల క్రితం పడిన వర్షాల వలన దాదాపు 20 రోజుల కింద వర్షాల వలన పిడుగులు దగ్గర పడితే దాంతో క్రాక్ ఇచ్చి జరిగినాయి. దాని మరమ్మతులు కూడా వేయడానికి వారం నుండే మేము ప్రిపేర్ చేస్తున్నాం. దీనికి దానికి ఎలాంటి సంబంధం లేదు.